ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో మరొక శ్రేష్టమైనటువంటి శుభ తరుణములో దేవుని విలువైన పరలోకపు సంగతులు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశము కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యము కొరకై దేవుని పాదముల చెంత, ప్రభు పాదాల చెంత కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మరొక్కసారి శుభవందనములు. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియులరా, గడిచిన సందేశములో ప్రార్థన చేయకపోవడం వల్ల కలిగే నష్టాలను కొన్నింటిని మనం చూస్తూ, ప్రార్థన చేయకుండుట పాపము అని, ప్రార్థించకపోతే దేవుని చేత నడిపించబడము అని, ప్రార్థించకపోతే వర్ధిల్లలేము అని, ప్రార్థించని వారు క్షేమముగా ఉండలేరు అని, ప్రార్థించకపోతే శోధనల నుంచి తప్పించబడలేము అని కొన్ని విషయాలు మనం చూస్తూ, ఎలాగ ప్రార్థన చేయాలి, మేము ఆల్రెడీ ప్రార్థన చేస్తూ ఉన్నాం, ఇంకా మా కుటుంబం వర్ధిల్లడం లేదే, మా కుటుంబంలో క్షేమము లేదే, సమాధానము లేదే అని ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు దేవుని సన్నిధానంలో ఇదివరకే చాలా విషయాలు మనం ప్రార్థన గురించి ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఎప్పుడు ధ్యానం చేసినా బైబిల్ గ్రంథంలో ఉన్న 66 పుస్తకాల్లోని మాటలే మనం చదువుతాం తప్ప ప్రత్యేకముగా మళ్ళా క్రొత్తవేమీ రావు. కానీ చదివిన విషయాలనే ఎప్పటికప్పుడు దేవుడు సరికొత్త కోణంలో మనతో మాట్లాడతాడు, మన ఆత్మీయ స్థితిని మెరుగుపరుస్తాడు. కాబట్టి ఇప్పుడు ప్రార్థన ఎలాగ చేయాలి అనే దానికన్నా ప్రార్థన విధానాలు ఏమిటి అన్న విషయాన్ని మనం చూద్దాం. ప్రార్థన ఏ విధముగా చేస్తే అంగీకరించబడుతుంది, ప్రార్థన ఏ విధముగా చేస్తే అంగీకరించబడుతుంది అన్న విషయాన్ని మనం ఇప్పుడు ధ్యానం చేస్తూ, ఏ విధంగా ప్రార్థన అంగీకరించబడాలి అంటే, కుటుంబాలు వర్ధిల్లాలి అంటే, దేవుని చేత నడిపించబడాలి అని అంటే, క్షేమము కలగాలి అంటే, శోధనలు ఎదురైనప్పుడు తప్పించబడాలి అనంటే ఏ విధంగా ప్రార్థన చేయాలి? ఇప్పుడు మేము చేసే ప్రార్థన కరెక్ట్ కాదా అనంటే కరెక్ట్ కాదని నేను అనట్లేదు, కానీ దేవుడు ఇలాగ ప్రార్థన కలిగిన కుటుంబాలు, ఇలాగ ఉన్న ప్రార్థనా జీవితాలను వర్ధిల్ల చేస్తూ వచ్చాడు. ఆ వ్యక్తుల జీవితాలు దేవుని చేత నడిపించబడుతూ వచ్చాయి. ఆ విధానాలు ఏంటో మనకు తెలుసుకొని అవి చేయగలిగితే ధన్యులం ప్రియులారా. రండి, మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 6వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం.
నీవు ప్రార్థన చేయునప్పుడు
నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము.
నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి
అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
నీకు ప్రతిఫలమిచ్చును.
చాలు. ప్రభునందు ప్రియులారా, ఎన్నో పర్యాయములు మనం లేఖనాలను చూస్తున్నప్పుడు ఈ మాటలు చదువుతూ వచ్చాం. ఏ విధంగా ప్రార్థన చేస్తే మనం వర్ధిల్లుతాం, అభివృద్ధి చెందుతాం, క్షేమాన్ని పొందుకుంటాం, లేదా శోధనల నుంచి తప్పించబడతాం అని అన్నప్పుడు మొట్టమొదటిదండి, ప్రార్థనా జీవితములో, ప్రార్థనా విధానములో వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. ఏ ప్రార్థన ఉండాలి? వ్యక్తిగత ప్రార్థన. అంటే ఒక వ్యక్తికి ప్రభుతో వ్యక్తిగత సంబంధాలు ఉండాలి. తండ్రి అయిన దేవునితో ఒక సత్సంబంధం ఉండాలి వ్యక్తిగతంగా. ఇప్పుడు మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. మీరు ఒకవేళ ఎక్కడైనా పని చేయడానికి వెళ్తే, ఉద్యోగానికో పని చేయడానికో వెళ్తే, మీకు ఆ యజమానితో అందరితో పాటు సంబంధం ఉన్న వ్యక్తిగతంగా మీకు పరిచయం ఉంటుంది. ఎప్పుడైనా లీవ్ కావాలన్నప్పుడు, లేదా మరొకటి లోన్ కావాలన్నప్పుడు ఏదో ఒక వ్యక్తిగత పరిచయాలు. లేదన్నా మేము ఏ ఉద్యోగం చేయము అని అంటే, బ్యాంకులో మనం ఒక 5,000 10,000 నెల నెలను కట్టుకుంటున్నాం అనుకుందాం. అప్పుడు మనకు కూడా రెగ్యులర్గా మనం వెళ్ళి కట్టేటటువంటి ఆ కౌంటర్లో క్యాషియర్తోనో లేకపోతే ఆ వ్యక్తులతోనో ఆ బ్యాంకులో ఎవరితోనో మనకి ఏ సంబంధం ఉంటాయి? వ్యక్తిగతంగా కొంచెం పరిచయాలు ఉంటాయి. అంత పొదుపు చేసే తీరిక మాకు లేదు అని అన్నా కనీసం డ్వాక్రాలో ఉన్నా, ఏదైనా పొదుపులో ఉన్నా, ఎక్కడో ఒక చోట వ్యక్తిగత ఒక అధికారి చేత మనకు వ్యక్తిగత సహవాసం ఉంటుంది. అంత స్థాయి కూడా మనది కాదు అంటే మనం నివసించే వీధిలో ఒక వార్డు కౌన్సిలరో ఓట్లు అడిగేటప్పుడు అందరినీ అడుగుతూ వచ్చినా అందరికీ ఉన్నా మనకు వ్యక్తిగత కొన్ని పరిచయాలు ఉంటాయి. దేవునితో ప్రార్థనలో వ్యక్తిగత సహవాసం ఉండాలి ప్రియులారా. అందుకే అక్కడ చూస్తే యేసు ప్రభుల వారు చెబుతున్నటువంటి మాట ఏంటనగా, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు చూచే నీ తండ్రికి రహస్యముగా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఒక విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక పురుషునిగా నేను, ఒక స్త్రీగా నువ్వు, ఒక పురుషుడిగా ఒక స్త్రీగా దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు బాగా గుర్తుపెట్టుకుందాం, మనలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కూడా ఏం చేయొచ్చు? ఒప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, భార్యాభర్త ప్రార్థన చేస్తున్నారనుకోండి, ప్రభువా నాకు ఎవరిని చూసినా చెడ్డ తలంపులు వస్తున్నాయి అని భర్త ఎదుటగా భార్య చేయగలదా? లేదా భర్త ఎదుట భార్య ఎదుట భర్త చేయగలడా? చేయలేరు. ఖచ్చితంగా ఏ ఒక టెంప్టేషన్స్ మనకు కొన్ని వస్తాయి తెలియకుండా. కానీ అపవాది కొన్ని శోధనలు పుట్టిస్తాడు మన మదిలో. అలాంటి వాటిని మనం ఒప్పుకోవాల్సి వచ్చినప్పుడు, విడిచిపెట్టాల్సి వచ్చినప్పుడు తప్పనిసరిగా మనకేముండాలి? దేవునితో ఒక ఒంటరి ప్రయాణములో, ఈ ఒంటరి సహవాసములో వ్యక్తిగత పరిచయము దేవునితో ఉండాలి. చెప్పుకోవడానికి, విడిపించబడ్డానికి నీ సహాయము నాకు చేయని. సరే, టెంప్టేషన్స్, కోపత అవి వద్దులేండి, అక్కడ దాకా వద్దులేండి. కుటుంబంలో ఏదో మనకు కోపతాపాలు ఉన్నాయి అనుకుందాం, కోపతాపాలే ఉన్నాయనుకుంటాం. కొన్నిసార్లు మనకు అహం అడ్డు వస్తుంది. భర్త ఎదుట తగ్గించుకొని చేయడానికో లేదా భార్య ఎదుట తగ్గించుకోవడానికో ఏమొస్తుంది? అహం అడ్డు వస్తుంది. కానీ ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో మాట్లాడడానికి ఏమి రాదు? అహం అడ్డు రాదు. అందుకే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే గొప్ప గొప్ప భక్తుల జీవితాలన్నిటిలో కూడా దేవునితో వ్యక్తిగత సంబంధాలు ఎక్కువ ఉన్నాయి ప్రార్థనలో. దావీదు చాలా తప్పిదమైనటువంటి జీవితాల్లో నాతాను ఎదుటనో, బత్సబా ఎదుటనో, పిల్లల ఎదుటో ఒప్పుకోలేకపోయాడు. అందుకే దావీదు ప్రార్థన చేసేటప్పుడు ఎలాగ చేస్తున్నాడు? ఒంటరిగా కూర్చున్నాడు. దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించన్నాడా, మమ్ము కరుణించన్నాడా? 51వ కీర్తనలో నన్ను అన్నాడు. నన్ను అనే పదం ఎప్పుడు వాడతాం మనం? ఒంటరిగా ఉంటే వాడతామా, ఇద్దరుగా ఉంటే వాడతామా? ఒంటరిగా ఉంటే వాడతాం. దావీదు అదే అడుగుతున్నాడు, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించు.
ఒంటరి ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన మనలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను ఒప్పుకొని విడిచిపెట్టడానికి, ప్రభుతో మన సహవాసాన్ని పెంపొందింపు చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది ప్రియులారా. అందుకే ఏ విధానాలు ఉంటే ప్రార్థనలో మనం వర్ధిల్లుతాము అనంటే వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, వ్యక్తిగత సహవాసం ఉండాలి, వ్యక్తిగత అనుభవం, దేవునితో మాట్లాడే ఒక సహవాసాన్ని మనం ఏర్పరచుకోవాలి. అందుకే దేవుడు అన్నాడు, నువ్వు గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయనప్పుడు గదిలో ఎవరున్నారు? రహస్యమందు చూచే నీ తండ్రి ఒక్కడే ఉన్నాడు. నీ తండ్రి ఒక్కడే ఉన్నాడు అక్కడ. ఆయనతో నువ్వు ఏమైనా చెప్పుకోవచ్చు, ఎంతవరకైనా నువ్వు ఆయనతో మాట్లాడచ్చు, నీ బలహీనతలన్నీ ఒప్పుకోవచ్చు. అందుకొరకే వ్యక్తిగత ప్రార్థన చాలా అవసరం. సో మొదటిది, మనము వర్ధిల్లాలన్నా, దేవుని చేత నడిపించబడాలన్నా వ్యక్తిగత ప్రార్థన చాలా అవసరం. రెండవది, వర్ధిల్లాలంటే ఏ ప్రార్థన అవసరమో తెలుసా? అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూద్దాం. 2 వచనాలు మనం చూద్దాం.
ఇటలీ పటాలమనబడిన పటాలములో
ఇటలీ పటాలమనబడిన పటాలములో
శతాధిపతి అయిన కొర్నేలి అను
శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరియాలో ఉండెను.
భక్తిపరుడొకడు, అతడు తన ఇంటి వారందరితో కూడా
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవునియందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
చాలు. మొట్టమొదటిది వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. రెండవది కుటుంబ ప్రార్థన ఉండాలి. ఏ ప్రార్థన ఉండాలి? అక్కడ మీరు చూసారో లేదో, రెండవ వచనం మొట్టమొదటి లైన్లోను అతడు తన ఇంటి వారందరితో కూడా, చివరి లైన్కి వచ్చేసరికి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఇంటి వారందరికీ ఏముంది? కుటుంబ ప్రార్థన ఉంది. ఈరోజు ఎందుకు కుటుంబం వర్ధిల్లడం లేదు అంటే ఇంటి వారందరికీ ఏమి లేదు? ప్రార్థన లేదు. ఇంట్లో అమ్మ రారా ప్రార్థన చేసుకుందాం అనేసరికి నిక్కరేసుకొని రేసు కుక్క తిరిగినట్టు తిరుగుతుంటాడు బజారం పడితే. ఏ కుక్క తిరిగినట్టు చెప్పండి, పర్లేదు. ఏం కుక్క? రేసు కుక్క. రేస్ అంటే ఏంటో తెలుసా? ఊర కుక్క అని అర్థం. నిక్కరేసుకొని ఆ ఇంటికాటికి ఈ ఇంటికాటికి మొత్తం ఊరు పెత్తనాలన్నీ ఈడేదే పెద్ద తీరుస్తా అన్నట్లు వీడింట్లో ప్రార్థన ఉన్నాడు.
సరే, కుటుంబ ప్రార్థన అంటే యజమానుడు ఉంటాడా ప్రార్థనలో? ఉండడు. అమ్ముంటే నాన్నుండదు, నాన్నుంటే పిల్లలుండరు, పిల్లలుంటే నాన్నుండడు. కుటుంబ ప్రార్థన ఏ ఇంటిలో అయితే ఉండదో ఆ ఇంటిలో అభివృద్ధి ఎప్పుడూ ఉండదు ప్రియులారా. మీరు చూసారా, కొర్నేలి ఆయన ఒక ఆర్డినరీ పర్సన్ కాదు, ఒక సామాన్యమైన వ్యక్తి కాదు. ఎంత హుందాతనం కలిగిన వ్యక్తి. శతాధిపతి అన్నాడు. శత అంటే 100, 100 మందికి అధికారి. తన ఇంటి వారందరితో కూడా ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. 100 మందికి అధికారికి ప్రార్థన చేసేది ఉంది కానీ, ప్రార్థన చేసే గుణం ఉంది కానీ, అందుకే నేను ఎప్పుడూ ఒక మాట అంటుంటాను, మిలిటరీ ఆఫీసర్కు ప్రార్థన చేసే గుణం ఉంది కానీ మిరపకాయలు ఒలుచుకునే వాళ్ళకు ప్రార్థన చేసే గుణం లేదు. మిలిటరీ ఆఫీసర్కు ఉంది ప్రార్థన చేసే గుణం. తన ఇంటి వారందరితో, మీరు తర్వాత ఈ 10వ అధ్యాయం అంతటిని చదివితే సేవకుని పిలిపించుకున్నారు, యొప్పేకు పంపించి పేతురును పిలిపించుకున్నప్పుడు కూడా తన ఇంటి వారందరితో పాటు ఇంకా కొంతమందిని పిలిపించుకున్నాడు. ఎవరిని? బంధువులను అందరినీ పిలిపించేసుకున్నాడు. రండ్రా, సేవకుడు వస్తున్నాడు, వాక్యం చెప్పించుకుందాం. సేవకుడు వస్తున్నాడు, వాక్యం చెప్పించుకుందాం. వాక్యం చెప్పేటప్పుడు మీరు వినండి, మీరేం చేయొద్దు, మీరు వినండి. ప్రియులారా, ఎన్ని మాటలు మీ ఇళ్ళలో ప్రార్థన జరుగుతుంటుంది కదా. ఎప్పుడైనా మీరు ఏడ్చి చేస్తుంటారు చూడండి, మా అమ్మను కాపాడు, మా అక్కను కాపాడు, మా అన్నను కాపాడు, మా తను. ఎప్పుడైనా వాళ్ళని మీరు ప్రార్థనకు ఆహ్వానించారా? మీరు ఈరోజు మా ఇంట్లో కూర్చోండి అని మీరు ఎలాగూ సువార్త చెప్పడు, దేవుని గురించి తను చెబితే మీ లోపాలు, అరే ఈయన మంచి మాటలు చెప్తున్నాడు, మా పిల్లలకి మంచి లక్షణాలు లేవని మీ గురించి ఎక్కడ బయటపడుతుందో అని చెప్పేసి ఎవరిని పిలవరు మీరు. కొర్నేలు అన్యుడండి, క్రైస్తవుడు కాదు అతను, క్రైస్తవుడు కాదు అతను. క్రైస్తవుడు ఎప్పుడయ్యాడు? బ్యాప్టిజం పొందిన తర్వాత అయ్యాడు. పేతురు వచ్చి బ్యాప్టిజం ఇస్తున్నప్పుడు తన ఇంటి వారందరికీ బ్యాప్టిజం పొందుకున్నాడు. కుటుంబ ప్రార్థన. ఈరోజు కుటుంబాల్లో ఏమి లేవు, కుటుంబ ప్రార్థనలు లేవు. మొన్నటి దినాన్ని మీరు చూసారా ప్రియులారా, ఒక వార్త రీసెంట్గా ఎక్కడ జరిగింది తెలుసా? కదిరి. ఈ నుంచి 45 కిలోమీటర్లు మన పులివెందుల నుంచి కదిరిలో 12 సంవత్సరాల పిల్లోడు. ఓయ్ 12 అంటే ఒకడే ఎత్తాడు చేయి ఎత్తి కదా. 12 సంవత్సరాల పిల్లోడు స్కూల్కి వెళ్లకుండా ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఉన్నాడు.
వాని ఫోన్లో అంటే ఇంట్లో తల్లిదండ్రులు ఎలా తయారైపోయారంటే అందరికీ ఫోన్లు ఉన్నాయి. బహుశా వాళ్ళ నాన్న తీసుకున్నాడో ఇంకొకరు తీసుకున్నాడో తెలియదు, కానీ వాడు ఆడుకుంటూ ఉంటే అందులో ఛార్జింగ్ అయిపోయిందంట. అయిపోతే వాళ్ళమ్మ ఫోన్ తీసి అదే గేమ్ కంటిన్యూషన్ చేస్తుంటే వాళ్ళమ్మ వచ్చేసి, ఎరా బడికే పోలేదు నువ్వు, మళ్ళీ నువ్వు ఫోన్లో ఆడుకుంటున్నావు అని ఫోన్ లాగేసుకుంది. ఫోన్ లాగేసుకుంటే కిచెన్లోకి వెళ్ళి కత్తి తెచ్చి విచక్షణ రహితంగా అమ్మను పొడిచి చంపాడు. రీసెంట్ అండి, ఎక్కువ రోజులు కాల, 1-2 రోజులే అయింది. కత్తి తీసుకొని విచక్షణ రక్షితంగా అంటారు కదండి, దవడల మీద కోసి కోసి అంత క్రూరంగా చంపాడు. ఏమైపోయింది జీవితం? కుటుంబాల్లో ప్రార్థనలో కూర్చొని నువ్వు చేయనాయనా, ఈరోజు నేను చేస్తానాయనా, ఈరోజు నువ్వు చేయనాయనా, రే లోకం బాగలేదు, చెడిపోయింది, చెడ్డ స్నేహాలు ఉన్నాయి, మనం అందరం కుటుంబంలో ప్రార్థన చేసుకుంటున్నాం, జాగ్రత్త పరచబడదాం అని ఒక తండ్రిగా ఒక తల్లిగా ఉపన్యాసం చెప్పేటటువంటి వ్యక్తులుగా లేకపోతే ఏమవుతారు పిల్లలు? ఇప్పుడు ఏమవుతుందండి, వాడు వాని జీవితకాలం అంతా తల్లిని కోల్పోయాడు. అట్ the same time బాలనేరస్తుడుగా తన జీవితం అంతా చెరసాల్లో కొనసాగాలి. తండ్రి ప్రేమల తల్లి ప్రేమ ఉండదు, ఇక తోడబుట్టిన వాళ్ళ ప్రేమ ఉండదు. ఈరోజు ప్రార్థన అనేది బరువైపోతుందండి తల్లిదండ్రులకు. దేవుని సేవకుడు చెప్పే మాటలు మరలా నెమరు వేసుకునే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు? ఈరోజు నాయన నీకు ప్రార్థన చేయరా అని మనస్ఫూర్తిగా తల్లి చెప్పగలదా? తల్లికే ప్రార్థన లేదు. ఏం చెప్తుంది బిడ్డకు? ఏం చెప్పగలరు? మోకాళ్ళంగు ప్రార్థన చేద్దాం అని అంటే అమ్మ ఎప్పుడన్నా చేస్తే కదా కొడుకు వినేది, లేదా నాన్న ఎప్పుడన్నా చేస్తే కదా బిడ్డలు వినేది. వీళ్ళందరూ కుటుంబాలు చెదిరిపోవడానికి. అందుకే మీరు గమనించండి, ఒక ఏజ్ వరకే పిల్లలు ప్రార్థనకు వస్తారు. రాసి పెట్టుకోండి మీరు, ఒక ఏజ్ వరకే పిల్లలు ప్రార్థనకు వస్తారు. ఎందుకంటే మీ నీడు వాళ్ళకుంది కాబట్టి. వాడు మీరు పిలిచినప్పుడు లేదా అమ్మాయి మీరు పిలిచినప్పుడు రాకపోతే మీరు కావలసిన వాటిని వాళ్ళకి మీరు ఇవ్వలేరు కాబట్టి, మా అమ్మ ఇవ్వదు మా నాన్న ఇవ్వడు కాబట్టి అని వస్తారు. అదే ప్రార్థనను హృదయములో నుంచి నేను ప్రభు ద్వారా జీవిస్తున్నానన్న తపన బాల్యము నుంచి పిల్లలకు నూరిపోయగలిగితే వారు ప్రయోజకులు అవుతారు ప్రియులారా. ఆ తల్లిదండ్రిని ప్రేమించగలుగుతారు, ఆ తల్లిదండ్రికి సాక్షిగా జీవించగలుగుతారు. ఈరోజు ఏం చెప్తున్నారు తల్లిదండ్రులు? తమ పిల్లలకి ఎంతమందికి చెప్పట్లేదండి. ఏంటమ్మా పాస్టర్ గారు ఇంత, పాస్టర్ గారి గురించి తల్లి తండ్రి ఇంట్లో మాట్లాడుకుంటుంటే, గద్దించిన గద్దింపును గురించి తల్లిదండ్రులు మాట్లాడుకుంటుంటే పిల్లల మధ్యలో దేవుని సేవకును గూర్చినటువంటి మంచి భావాలు ఉంటాయా? ఎట్లుంటాయండి? వాడు అనుకుంటాడు, ఓహో సో మా అమ్మకు నచ్చలా, మా నాన్నకు నచ్చలా, తప్పదని పోతున్నారు, నేను కూడా తప్పదని కొంతకాలం వెళ్తా. ఒక రైట్ టైం నాకు వచ్చినప్పుడు నేనేమవుతా? తిరగబడతా. దేవునికి ప్రతినిధిగా ఉండే వాళ్ళు సేవకులండి. మీకు చెప్పమంటారా ప్రియులారా? అతిశయోక్తి అనుకోమాకండి. ఈ రోజు వరకు కూడా చాలా చోట్ల నుంచి నాకు ఫోన్ చేసేటప్పుడు ఏమంటారో తెలుసా? అంకుల్, ఆ తల్లిదండ్రులు చెప్పే మాట, అన్న మీరు ఒక్క మాట చెప్పండి అన్న, బాబుకు వింటాడు. అదేంటమ్మా మీ కొడుకు మీరు చెప్పుకోవాలి కానీ నేను చెప్పడం ఏంటంటే, వాడికి నువ్వంటే గౌరవం అన్నా, వాడికి నువ్వంటే అభిమానం అన్నా, మేము ఎన్ని చెప్పినా నువ్వు చెప్తే వింటాడన్నా. నిజం ప్రియులారా, వాళ్ళ తల్లిదండ్రులు ప్రాధేయపడ్డారంట, ఇది చదువురా, ఇది చదువురా అని. లేదమ్మా నేను అది చదవలేను, నా వల్ల కాదంటే, దీనివల్ల ఫ్యూచర్ ఉంది అది ఇదని చెప్పారంట. వినలేదట. నాకు ఫోన్ చేశారు, అన్న మీరు ఒక్క మాట చెప్పండి అన్నా అని. అమ్మ మీరు చెప్పారు కదంటే, లేదన్నా మీరు చెప్పండి. ఎందుకో నేను ఫోన్ తీసుకున్నాను, మాట్లాడుతున్నాను. నాన్న నువ్వు దేవుని సన్నిధానంలో బాగా దీవించబడాలని తల్లిదండ్రుల ఆశ, మా ప్రార్థన కూడా అదే. మరి అమ్మోళ్ళు ఇది ఇష్టపడుతున్నారు, నువ్వు అది చేయొచ్చు కదా అని అంటే, అంకుల్ అది కొంచెం కష్టం అంకుల్. ఆ భలే వాడివబ్బా, ఆడపిల్లలు ఈరోజు విమానాలు తోలుతూ ఉన్నారు, నడుపుతూ ఉన్నారు, రాకెట్లో ఆడబిడ్డలు చంద్రమండలానికి వెళ్ళారు. మనం అనుకుంటే సాధించలేమా? దేవుని బిడ్డలం నాన్న మనం. దేవుడు జ్ఞానం ఇస్తాడు. నేను ప్రార్థన చేస్తాను, నువ్వు కూడా ప్రార్థన చేసుకొని, తల్లిదండ్రులు ప్రార్థన చేస్తారు, స్టార్ట్ చేయొచ్చు కదా అని అన్నాను. ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడుతూ, మీరు ఏం చెప్పారు అన్నా, వాడు ఇప్పటిదాకా చదవనే చదవనన్నాడు, వద్దే వద్దన్నాడు ఆ సబ్జెక్టు. ఇప్పుడు 2 రోజుల నుంచి కంటిన్యూగా అదే చదువుతున్నాడు. ఎంత గౌరవం అండి. సేవకులను గౌరవించేటటువంటి పిల్లలు కూడా ఏమవుతారు? దీవించబడతారండి. కానీ మనం ఏం చేస్తాం? మన ఇంట్లో భార్యాభర్తలము అందరం ఇంట్లో కూర్చున్నప్పుడు పిల్లల ముందు సేవకుల గురించి తక్కువగా మాట్లాడతాం. ఏందా ఆయన చెప్పేది? ఒకరోజు నాకు చాలా బాధలేసిందండి. ఒక కుటుంబంలో చాలా సమస్యలు వచ్చాయి. ఆ సమస్యల్లో నేను ఎక్కడికి వెళ్ళినా కూడా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నా మాట కటువు ఉంటుందేమో కానీ నా వల్ల ఏ కుటుంబానికి నేను సమస్యలు సృష్టించను. ఖచ్చితంగా అది ఎంత సమస్య అయినా సరే ప్రార్థనాపూర్వకంగా సమాధానాన్ని పరచడానికి నేను ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటాను. అలాగే చాలా చేశాను. అలాంటి సమస్యలు తొలగించిన వ్యక్తిని ఒకానొక సందర్భంలో కుటుంబంలో వాళ్ళు, ప్రక్కనున్న వాళ్ళు ఇలాంటి కార్యాల్లో ప్రార్థన అని చెప్పేసి అంటే, వద్దబ్బా సేవకుడు వస్తే నస్స అన్నారండి నన్ను. ఇదే సంఘంలో ఒక విశ్వాసి నస్స అన్నారు.
అంటే యథార్థంగా మాట్లాడితే మంచిగా బ్రతకాలి, క్రమంగా ప్రార్థనకు రావాలి, దైవికమైన క్రమంలో ఉండాలి అని ఒక దైవ సేవకుడు చెప్పడం నస్స అంటే ఆ పిల్లలు ఏం నేర్చుకుంటారండి? ఇంకా కుటుంబాల్లో ఏముండాలి? కుటుంబ ప్రార్థన ఉండాలి. దేవుని సేవకుని గౌరవించే తత్వం ఉండాలి, భయపడే తత్వం ఉండాలి. దేవునికి ప్రతినిధండి సేవకులు. ఒకవేళ మీ సేవకుడు అల్లరి చిల్లరిగా తిరిగేవాడో, 10 మందిలో కూర్చొని చెలోక్తులాడేవాడో, వ్యర్థమైనటువంటి జీవితాన్ని కలిగిన వాడో, ప్రార్థనా జీవితము లేనివాడు అయితే డెఫినెట్గా మీరు అప్రిషియేట్ చేయగాకండి, గౌరవించగాకండి. నా వస్త్రధారణ కానీ, నా మాట కానీ, నేను నడిచే జీవితం కానీ ఎప్పటికప్పుడు దేవుని తర్వాత నా ఎదుటున్న విశ్వాసులకు భయపడతానండి. నేను గద్దిస్తానే కానీ ఇది నేనని నేను ఇది మళ్ళా చేస్తే దేవుడు తర్వాత లెక్క అడిగేది. కానీ వీళ్ళ మనసులో పుడుతుంది కదా భావన, చెప్పేదొకటి చేసేదొకటి అని. ఈరోజు కుటుంబాలు ఆశీర్వదించబడకపోవడానికి కారణం కుటుంబ ప్రార్థనలు లేవు. ఎందుకంటే ఈరోజు మీరు అందరూ వచ్చి కూర్చొని వాక్యం వింటున్నారు, ప్రార్థన చేస్తున్నారు. మీ పిల్లవాడు మీతో పాటు కూర్చొని, లేదా మీ పాప మీతో పాటు కూర్చొని మీ కుటుంబము కొరకు మొరపెడతారా? మా కుటుంబానికి కంచె మా కుటుంబ ప్రార్థన. పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? ఎంత దూరంగా చదువుతున్నారు? వందల కిలోమీటర్ల దూరంలో. అమ్ముందా పక్కన, నాన్నున్నాడు పక్కన, తోడబుట్టిన వాళ్ళు ఉన్నారా పక్కన చెప్పుకోవడానికి? ఏ ఇబ్బంది జరిగితే ఎవరండి బాధ్యులు? మరి కుటుంబంలో ఉన్న వాళ్ళు, దేవా వందల కిలోమీటర్ల దూరంలో మా పిల్లలు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు, రండి మొరపడదాం కుటుంబంలో. మీ ప్రార్థనే కాదా మీ పిల్లలకు కంచె? యోబు చేసిన ప్రార్థన కాదా యోబు కుటుంబానికి కంచె? యోబు చేసిన ప్రార్థనే. అందుకే అపవాది అన్నాడు చూడండి మీరు 1వ అధ్యాయము, నీవు అతనికి అతని ఇంటికి ఏమి వేసావు? కంచె వేసావు. ఎప్పుడు వేశాడు కంచె దేవుడు? యోబు ప్రొద్దున్నే లేవగానే ఏం చేస్తున్నాడు? తన బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రతి అరుణోదయమున ఒకవేళ నీకు ప్రార్థించే తీరిక లేకపోయినా రేయి మొదటి జామునైనా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎప్పుడు రేయి మొదటి జాము? సాయంకాలం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మొదటి జాము. ఏం చేద్దాం? ఆ టైంలోనే మంచి సీరియల్స్ మిస్ అయిపోతారు ప్రార్థన కూర్చుంటే. ఆ టైంలో మంచి సీరియల్స్ మిస్ అయిపోతారు. ఇంకా ఆదివారాలు శనివారాలు అయితే సినిమాలు ఉండిపోతాయి. అయ్యి ఎక్కడ మిస్ అయిపోతామో. అవునండి, అస్సలు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే రేపటి దినాన మీ కుటుంబాలు పతనమైపోయేటప్పుడు ఆ హీరో గారు వచ్చి కొన్ని లక్షలు మీకు ఇచ్చిపోతాడండి. మొన్నటి దినాన ఒక సినిమా రిలీజ్ అయింది. నేను సినిమాల గురించి చూసే దాని గురించి మాట్లాడడం లేదు ప్రియులారా.
ఈరోజు ఈ మధ్య కాలంలో ఆ హీరో అరెస్ట్ అయ్యాడు, మళ్ళీ బెయిల్ మీద వచ్చాడు. ఆ సినిమా చూడ్డానికి ఆ తల్లి తండ్రి పసిబిడ్డలను పిలుచుకెళ్ళిపోయారు సినిమాకు. ఆ తొక్కిసలాటలో వాళ్ళ కడుపున పుట్టిన బిడ్డ ఏమైపోయింది? చచ్చిపోయింది. కేసేశారు, అరెస్ట్ అయ్యారు. సినిమా హీరో ఆయన బెయిల్ మీద వచ్చాడు. ఆయన ఏం నేర్పించారండి తల్లిదండ్రులు? మొట్టమొదటి రోజు చూడాలిరా మనము, మన అభిమాన ఈరోజు మొట్టమొదటి రోజు చూడాలి. ఈరోజు థియేటర్కి వెళ్ళేంత సీన్ లేకపోయినా డిష్లలోనో, అప్పుడైతే క్యాసెట్ తెచ్చేసుకుంటాను, ఇప్పుడు ఏం అవసరం లేదు, వాళ్ళే వేస్తారు. ఆ రోజండి అమ్మ నాన్న పిల్లలు అందరూ కూర్చొని పరిశుద్ధ గ్రంథములోని దేవుని మాటలు విన్నట్టుగా అమ్మాయి అబ్బాయి సగం సగం బట్టలు వేసుకొని చిందులు వేస్తూ ఉంటే, వయసు ఇచ్చిన కొడుకులు, వయసు మీద ఉన్న కూతుర్లు అమ్మా నాన్నతో పాటు కూర్చొని గదిలో రహస్యంగా భార్యాభర్తల మధ్య జరిగేటటువంటి వితర్కం, రహస్యంగా జరిగేటటువంటి దృశ్యాలను బాహాటంగా అందరూ కూర్చొని హాల్లో కూర్చొని ఏం చేసుకుంటున్నారు? వేసేసుకుంటున్నారు. బాగుపడతాయండి కుటుంబాలు? బాగుపడతాయా? భార్యాభర్తల యొక్క కలయిక, దానికి సంబంధించిన ప్రతిదీ కూడా గదిలో రహస్యంగా జరిగేటటువంటివి. అలాంటి రహస్యకరమైనటువంటివి ఆ శోభన రాత్రులో, లేకపోతే ఆ భయంకరమైనటువంటి పాపపు దృశ్యాలు తల్లులు పిల్లలు కూర్చొని చూడడం ఏంటండి? ఇది నిజంగా దేవుని బిడ్డలకు తగిందా? తల్లులు పిల్లలు కూర్చొని కుటుంబ ప్రార్థన చేసుకుంటారు అంటే కుటుంబ ప్రార్థనలు లేవు, కానీ పాపపు వాటిని చూసుకుంటూ జీవితాలు కొనసాగించుకుంటే హత్యలు ఆత్మహత్యలు కాకుండా, పాపపు ఆలోచనలు కాకుండా ఏమొస్తాయండి మనసులోకి? ఎలాంటి ఎంత దిగజారిపోతుందో అర్థం కావట్లేదా? అందుకే ఏ ప్రార్థన ఉంటే వర్ధిల్లుతాము అనంటే వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడండి, గుంటూరులో ఉంటాడు. ఆయన ఒక గొప్ప ఆఫీసర్ అండి, గొప్ప ఆఫీసర్. ఒక్కడే కొడుకు, విస్తారమైన సంపద, ఒక మంచి high level central government job ఆయనది. చెప్పమంటారా? తనకు వారంలో ఒకరోజు ఆఫ్ వస్తుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ వారంలో ఒకరోజు లీవ్ దొరుకుతుంది అనమాట. సండే అని కాదు, ఎప్పుడు పడితే అప్పుడు ఇస్తారట. ఆ ఆఫ్ వచ్చిన రోజు ఏమేం పనులు చేసుకుందాం, ఏమేం చేసుకుందాం అనుకోకుండా ఆఫ్ వచ్చిన రోజు, లీవ్ వచ్చిన రోజు మొట్టమొదట తను చేసే పని ఏంటంటే 9 గంటలకు ఒక బాటలకు నీళ్లు తీసుకొని గదిలోకి వెళ్ళి వాకులు వేసుకుంటే ఇంకా మధ్యాహ్నం అన్నంలా సాయంత్రం 5 వరకు ప్రార్థన చేసుకుంటాడట. అది నేర్చుకున్న తన కొడుకు అదే క్రమంలోనికి వస్తే సేవకునితో చెప్తున్న మాట ఏంటో తెలుసా? అంకుల్, డాడీ 9కి వెళ్ళాడంటే 5 వరకు రాడండి ప్రార్థన నుంచి అని పాస్టర్ చెప్తే, అన్న మీ ద్వారా వీడు కూడా అలాగే తయారాడన్న ప్రార్థనలో. ఏమయ్యాడు తెలుసా పిల్లవాడు? ఆ దైవికమైనటువంటి క్రమం గ్రూప్ 1 సెలక్షన్ అయ్యాడండి. ఒక ఐఏఎస్ క్యాడర్. ఎంత ఉన్నతంగా దేవుడు దీవించాడు. ఎవరిని చూసి నేర్చుకున్నాడు ప్రార్థన? ఎవరిని చూసి నేర్చుకున్నాడు? మరి నీకు ప్రార్థన రాకపోతే నీ పిల్లలు ఎలాగ చేస్తారు ప్రార్థన? వస్తున్నారు ఏదో ప్రార్థనకు, కూర్చుంటున్నారు కొద్దిసేపు, ప్రార్థన అయిపోగానే వెళ్ళిపోతున్నారు. ప్రార్థన చేయమంటే చేస్తారా? చేయరు. ఎందుకు? వాళ్ళకి రాదు. నువ్వు చేయాలంటేనే గంటలు పడుతుంది టైం, నువ్వు చేయాలంటేనే గంటలు పడుతుంది. చలికాలం కూడా చెమటలు పట్టేస్తున్నాయి. ఎక్కడండి కుటుంబ ప్రార్థన? కుటుంబాలు చాలా, మీరు చూడండి, గమనించి చూడండి ప్రియులారా, కుటుంబాలు చిందరవందరైపోతున్నాయి చూడండి. సర్టన్ ఏజ్ వచ్చేసరికి కుటుంబాలు చిందరవందరైపోతున్నాయి. ఎందుకు? కుటుంబ ప్రార్థనలు లేక. అమ్మ అనే అభిమానం, నాన్న అనే ప్రేమ ఏముండట్లా పిల్లలకు. అమ్మ బేరమని ఏడుస్తుంటే దాటుకుని వెళ్ళిపోతున్నారండి. నా జీవితం నా ఇష్టం, నువ్వు ఏడుస్తే ఏడ్చుకుంటున్నారు. నాన్న ఏడుస్తుంటే గుండెల మీద తన్నిచ్చుకొని మోసినటువంటి తండ్రి కన్నీళ్లు కారుస్తుంటే చలనం కలగలేదండి పిల్లలకు. ఎంత దౌర్భాగ్యం చూడండి. ఎప్పుడైనా విశ్వాసులైన మీరు ఏడిస్తేనే నా హృదయం చలించిపోతుంది. అయ్యో నా బిడ్డలే మంచి ప్రార్థనా పరులు, నా బిడ్డలే ఏడ్చారు, నా హృదయం ఒక సేవకుడిగా నేనైనా చలిస్తానేమో, కానీ మీరు ఏడుస్తున్నా మీ పిల్లలకు చలనం కలగలేదు అని అంటే వారిలో ఏమి లేదు, దైవికమైన ప్రేమ లేదు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.